High blood pressure వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయని అందరికీ తెలుసు. కానీ హై బ్లడ్ ప్రెషర్ అనేది స్లోగా మీ బ్రెయిన్ కూడా డ్యామేజ్ చేసేస్తుంది. హాయ్, నా పేరు డాక్టర్ రవీష్. నేను ఒక న్యూరో సర్జన్. హై బీపీ అనేది ఈ ఐదు రకాలుగా మీ బ్రెయిన్ని డ్యామేజ్ చేసేస్తుంది. Number 1, stroke. High BP వల్ల బ్రెయిన్లో చిన్న ఆర్టరీస్ అనేవి రప్చర్ అయిపోవచ్చు లేదా బ్లాక్ అయిపోవచ్చు. ఇది ఇస్కిమిక్ లేదా హెమరేజిక్ స్ట్రోక్గా మారిపోవచ్చు. Memory loss. BP అనేది మెల్లగా కంట్రోల్ లేకపోతే మనకి హిప్పోక్యాంపస్ అనేది ష్రింక్ అయిపోతుంది. హిప్పోక్యాంపస్ అంటే మన బ్రెయిన్లో memory center. Number 3, vascular dementia. రిపీటెడ్గా చిన్న స్ట్రోక్స్ అవుతా ఉంటే ఆటోమేటిక్గా థింకింగ్, ప్లానింగ్, జడ్జ్మెంట్ లాంటివి తగ్గిపోతాయి. ఇది లాంగ్ టర్మ్లో డిమెన్షియాగా మారిపోవచ్చు. Number 4, brain fog. Low blood pressure వల్ల కాన్సన్ట్రేషన్, క్లారిటీ అనేది తగ్గిపోతుంది. మైండ్ అనేది డల్ అయిపోతుంది. Number 5, sleep disturbances. BP control లేని వాళ్ళల్లో, ఎస్పెషల్లీ నైట్లో కంట్రోల్ లేని వాళ్ళల్లో స్లీప్ అనేది డిస్టర్బ్ అయిపోయి బ్రెయిన్ అనేది రికవరీ తగ్గిపోతుంది. సో ఆటోమేటిక్గా బ్రెయిన్ అనేది డ్యామేజ్ అయిపోతుంది. సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, బీపీ వల్ల మీ హార్ట్ ఒకటే కాదు, మీ బ్రెయిన్ కూడా డ్యామేజ్ అయిపోతుంది.